నమస్కారం. Puranas of Bharat కి స్వాగతం. ఓం నమశ్శివాయ. శ్రీ శివమహాపురాణము రుద్ర సంహిత పార్వతీ ఖండము అధ్యాయములు ఒకటి మరియు రెండు. హిమాలయముయొక్క స్థావర జంగమములను ద్వివిధ స్వరూపములను వాటి దివ్యత్వమును వర్ణించుట, హిమవంతునికి మేనకతో వివాహము, పూర్వజన్మయందు మేనక మొదలగు వారికి సనకసనందనాదుల శాపము మరియు వరదానమును తెలుపుట. నారదుడు అడిగెను, బ్రహ్మదేవ తండ్రి, యజ్ఞమున తన శరీరమును పరిత్యజించిన దక్షకన్యయగు జగదంబ సతీదేవి గిరిరాజపుత్రిక ఎట్లయ్యను? ఏ విధముగా ఆమె మరలా శివుని తన భర్తగా పొందగలిగినది? ఇందుకు సంబంధించిన వృత్తాంతమును నాకు పూర్తిగా వివరింపుడు. బ్రహ్మ నుడివెను, నారద మునీంద్ర, నీవు మొదట పార్వతీమాత జన్మను వివాహమును మొదలుగా గల భక్తిభరితమగు పవిత్ర చరిత్రమును వినుము. మునిశ్రేష్ఠ, ఉత్తర దిశయందు పర్వతములకు రాజగు హిమవంతుడను పేరుగల గొప్ప పర్వతము కలదు. అతడు మహాతేజశాలియు సమృద్ధశాలియు అయినవాడు. స్థావర జంగమములనుడు రెండు రూపములతోనూ ఆయన ప్రసిద్ధి చెందెను. నేను సంక్షిప్తముగా ఆయన సూక్ష్మరూపమును వర్ణించెదను. ఆ రమణీయ పర్వతము నానా విధములగు రత్నములకు నిలయము. పూర్వ పశ్చిమ సముద్రముల లోపల ప్రవేశించి భూమండలమును కొలుచు తులవలే నిలబడి ఉన్నది. అది నానా విధములగు వృక్షములతో వ్యాపించి ఉన్నది. అనేక శిఖరములతో విచిత్ర శోభలతో విరాజిల్లుచుండును. వ్యాఘ్రములు, సింహములు మొదలగు మృగములు సుఖముగా ఆయనను సేవించుచుండును. ఆ పర్వతము హిమమునకు భాండాగారము కనుక మిక్కిలి భయంకరముగా కనిపించును. ఆశ్చర్యజనకములైన రకరకములగు దృశ్యములు ఆ పర్వత శోభను ఇనుమడింప చేయుచుండును. దేవతలు, ఋషులు, సిద్ధులు, మునులు ఆ పర్వతమును ఆశ్రయించి నివసించెదరు. భగవంతుడగు శివునకు అది అత్యంత ప్రియమైనది. ఆ స్వామికి తపస్సు చేసుకొను స్థలము స్వరూపము చేత అత్యంత పవిత్రమైనది. మహాత్ములను కూడా పావనమొనరించునది. తపమొనరించు వారికి అది శీఘ్రముగా సిద్ధిని ప్రసాదించును. అనేక రకములగు ధాతువులకు నిలయము, శుభమైనది. దివ్య శరీరమును ధరించి సర్వాంగ సుందరముగా పరమరమణీయముగా దైవరూపమున వెలసిల్లుచున్నది. ఇది భగవంతుడగు విష్ణువు యొక్క అవికార్యమైన అంశము. కనుక ఈ శైలరాజము సాధు సత్పురుషులకు మిక్కిలి ప్రియమైనది. ఒకసారి గిరివరుడగు హిమవంతుడు తన కుల పరంపరను స్థిరీకరించుటకు, ధర్మవృద్ధికి, దేవతలకు పితరులకు హితమునరించు అభిలాషతో వివాహము చేసుకొనవలయునని తలంచెను. మునీంద్ర, అప్పుడు దేవతలందరూ తమ స్వార్థ సిద్ధి కొరకు దివ్యులగు పితరుల దగ్గరకు చేరి వారితో సంతోషముగా ఇట్లు నుడివిరి. దేవతలు చెప్పిరి, పితృదేవతలారా, మీరందరూ ప్రసన్నులై మా విన్నపమును ఆలకింపుడు. దేవకార్యమును సిద్ధింపచేయుట మీకిష్టమగునేని శీఘ్రముగా మా విన్నపములు ఆలకించి అమలుపరచుడు. మీ జ్యేష్ఠ పుత్రికయగు మేనక శుభలక్షణ సంపన్నురాలు. మీరును ఆమె వివాహము మిక్కిలి ప్రసన్నచిత్తులై హిమవంతునితో చేయుడు. అట్లు చేయుట వలన మీకందరకును గొప్ప ప్రయోజనము చేకూరును. అడుగడుగున సంభవించు దేవతల దుఃఖములు కూడా నివారింపబడగలవు. దేవతల వచనములను విని పితరులు తమలో తాము ఆలోచించుకొని తమ అంగీకారమును తెలిపిరి. తమ కుమార్తె మేనకకు విధిపూర్వకముగా హిమవంతునితో వివాహమును జరిపించిరి. పరమ మంగళకరమగు వివాహమును గొప్ప ఉత్సాహముగా జరిపిరి. నారదమునీంద్ర, హిమవంతునకు మేనకకు జరిగిన శుభ వివాహమును నేను నీకు వినిపించి తిని. ఇది మిగుల సౌఖ్యమును కలిగించును. ఇప్పుడు ఇంకేమి వినగోరుచున్నావు? నారదుడు అడిగెను. విధాత, ఇప్పుడు మేనక జన్మమును ఉత్పత్తిని గురించి నాకు తెలుపుము. ఆమెకు శాపమెట్లు కలిగెను? ఈ నా సందేహమును తొలగింపుము. బ్రహ్మ పలికెను, మునీంద్ర, నేను దక్షుడను నా కుమారుని గురించి ఇంతకు ముందు చర్చించి తిని. అతనికి అరవై మంది కుమార్తెలుండిరి. వారు సృష్టి ఉత్పత్తికి కారణభూతులైరి. దక్షుడు కశ్యపాదులగు మునిశ్రేష్ఠులతో వారికి వివాహములు జరిపించెను. ఈ వృత్తాంతం అంతయును నీకు తెలిసినదే. ఇప్పుడు ప్రస్తుత విషయమును వినుము. ఆ కన్యలలో స్వధ అను పేరుగల ఒక కన్య ఉండెడిది. ఆమె వివాహము పితరులతో జరిగెను. స్వధాకు ముగ్గురు కుమార్తెలుండిరి. వారు సౌభాగ్యవతులు, ధర్మమూర్తులు. వారిలో జ్యేష్ఠపుత్రిక పేరు మేనక, రెండవ కన్య పేరు ధన్య, అందరికంటే చిన్న కుమార్తె పేరు కళావతి. ఈ కన్యలందరూ పితరుల మానసపుత్రికలు. వారి మనస్సుల నుండి ప్రకటితులైరి. ఏ తల్లి గర్భము నుండి జన్మించలేదు కనుక వారు అయోనిజలు. కేవలము లోక వ్యవహారము కొరకే స్వధాపుత్రికలుగా భావింపబడుదురు. వీరి సుందర నామములను కీర్తించి మానవులు సకలాభీష్టములను పొందుదురు. వీరు సదా సకల జగత్తునకు వందనీయులు, లోకమాతలు, ఉత్తమ అభ్యుదయ సుశోభితలు. వీరందరూ పరమయోగినులు, జ్ఞాననిధులు. మూడు లోకములందును సర్వత్రా రాకపోకలు సాగించగల సమర్థులు. మునీంద్ర, ఒకసారి ముగ్గురు సోదరీమణులు భగవంతుడగు విష్ణు నివాసస్థానమగు శ్వేతద్వీపమునకు ఆ స్వామిని దర్శించుటకు వెళ్ళిరి. విష్ణు భగవానునకు ప్రణమిల్లి భక్తిపూర్వకముగా ఆ దేవుని స్తుతించిరి. ఆయన అనుజ్ఞతో వారచటనే ఉండిపోయిరి. అప్పుడచట సత్పురుషుల విస్తృత సమాజం ఒకటి ప్రోగయ్యను. మునీంద్ర, అప్పుడు నా కుమారులు సనకాది సిద్ధగణములు కూడా అచటకు చేరిరి. శ్రీహరిని స్తుతించి నమస్కరించి వారి ఆజ్ఞతో అచట ఉండిపోయిరి. సనకాది మునులు దేవతలకు ఆది పురుషులు, సకల లోకములకు వందనీయులు. వారచట నిలిచి ఉండగా శ్వేతద్వీపవాసులందరూ వారిని చూచి ప్రణమిల్లి లేచి నిల్చుండిరి. కానీ ఈ ముగ్గురు కన్యలు వారిని చూచి కూడా లేవలేదు. దీని వలన సనత్కుమారులు వారిని స్వర్గమునకు దూరమై మానవ స్త్రీలుగా జన్మించెదరని శాపమొసగిరి.
ఆ కన్యలు ప్రార్థించగా వారు ప్రసన్నులై ఇట్లు పలికిరి. సనత్కుమారుడిట్లు నుడివెను: పితరుల ముగ్గురు కన్యలారా, మీరు ప్రసన్న చిత్తులై నా మాట వినుడు. ఇది మీ దుఃఖమును నశింపజేయును, సదా మీకు సుఖములను ప్రసాదించును. మీలో జ్యేష్ఠురాలు విష్ణు భగవానుని అంశయై హిమాలయ పర్వతమునకు పత్నియగును. ఆమెకు కలిగిన కన్యయే పార్వతి అను పేరుతో ప్రసిద్ధురాలగును. పితరుల రెండవ కన్యయగు యోగిని ధన్య జనక మహారాజు జనకుని పత్నియగును. ఆమెకు కన్యారూపమున మహాలక్ష్మి అవతరించును. ఆమె సీత యను పేరుతో ఖ్యాతి వహించును. పితరుల యొక్క చిన్న కుమార్తె కళావతి ద్వాపరయుగము చివరి భాగమున వృషభానుడను వైశ్యునకు పత్నియగును. ఆమె ప్రియపుత్రిక రాధ నామమున ప్రసిద్ధురాలగును. యోగిని మేనక పార్వతీ వరదానమున తన భర్తతో కూడి స్వశరీరముతో కైలాసమను పేరుగల పరమపదమును పొందును. ధన్య ఆమె భర్తయు జనకుని కులమందు జన్మించి జీవన్ముక్త మహాయోగి శీరధ్వజ మహారాజు లక్ష్మీ స్వరూపయగు సీతాదేవి ప్రభావమున వైకుంఠధామమును చేరుదురు. వృషభానుని పెండ్లియాడిన జీవన్ముక్త యోగిని కళావతి కూడా తన పుత్రిక రాధతో కూడి గోలోకధామమునకు చేరును. ఇందులో సందేహము లేదు. ఉత్తమ కర్మ చేయు పుణ్యపురుషుల సంకటములు తొలగిపోవును. వారికి దుర్లభ సుఖములు ప్రాప్తించును. ఇప్పుడు మీరు మీరు ప్రసన్నులై నా రెండవ మాటను కూడా వినుడు. అది సదా సుఖమునొసగును. మేనక కుమార్తె జగదంబ పార్వతీదేవి మిగుల దుస్సహమైన తపమాచరించి శివభగవానునకు ప్రియపత్ని అగును. ధన్యపుత్రికయగు సీతాదేవి భగవంతుడగు శ్రీరామునకు పత్నియగును. లోకాచారమునాశ్రయించి శ్రీరామునితో విహరించును. సాక్షాత్తు భూలోకధామమున నివసించును.
రాధయే కళావతికి పుత్రికయగును. గుప్త స్నేహముతో బంధింపబడి శ్రీకృష్ణునకు ప్రియురాలగును. బ్రహ్మ పలికెను, నారద, ఇట్లు శాప నెపమున దుర్లభమైన వరములనొసగి అందరితోనూ ప్రశంసితుడైన భగవంతుడగు సనత్కుమారుని సోదరులతో కూడి అంతర్ధానమయ్యను. నాయన, పితరుల మానసపుత్రికలగు ఈ మువ్వురును ఇట్లు శాప విముక్తులై సుఖముగా తమ తమ గృహములకు వెళ్ళిపోయిరి. అధ్యాయములు ఒకటి మరియు రెండు సమాప్తం.